ఏంట్రా పెద్ద పరిస్థితి? ఇప్పుడు ఏమైంది? మంజు, నువ్వేం దిగులు పడకు. మేము మ్యారేజ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మీ ఇద్దరికి పెళ్లి చేస్తాం, ఓకేనా?
అవును, వీడు రాగానే మీ అన్నయ్యతో మాట్లాడి మన పెళ్లి జరిపించేస్తాడు. రే పోరా రే, వెళ్ళి పని చూడరా. సరే, వెళ్ళగానే పెళ్లి కొడుక్కి నా శుభాకాంక్షలు చెప్పు.
అలాగే.
ఎప్పుడు తిరిగి వస్తారు?
సారీ,
మ్యారేజ్ చూసుకుని చెన్నై అంతా తిరిగి రావడానికి ఓ పది రోజులు పడుతుంది.
ఓ
హాఫ్ అన్ అవర్ అవుతుందంట, మీరెందుకు వెయిట్ చేయడం, బయలుదేరండి.
సరే మనం వెళ్దాం పద. రే జాగ్రత్త, take care,
bye.
bye bye, safe journey.
happy journey, bye రా, Bye రా.
చివరిసారిగా మేం బాలాని మంజుని చూసింది ఆ రైల్వే స్టేషన్లోనే. మేం పెళ్లికెళ్ళి తిరిగి వచ్చేటప్పటికి మంజు అక్కడ లేదు. అన్నయ్య ముఖ్యం అని చెప్పి వెళ్ళిందని వీడే చెప్పాడు. మేమే వీడిని ఓదార్చాం. మనసు బాగోలేదు, మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తానని ఢిల్లీకి బయలుదేరాడు.
వీళ్ళమ్మ ఢిల్లీకి ఫోన్ చేసిన తర్వాతే వీడు అక్కడికి వెళ్ళలేదని తెలిసింది. పాపం వీళ్ళమ్మ నాన్న వీడు ఏమైపోయాడో తెలియక అల్లాడిపోయారు. ఖచ్చితంగా వీడు ఇక్కడికే వచ్చి ఉంటాడని తెలుసు. ఎలాగైనా వీడిని తీసుకొస్తామని చెప్పి ఇక్కడికి వచ్చాం. కానీ వీడిని ఈ స్థితిలో చూస్తామని అనుకోలేదు.
సరే వదిలేరా, నువ్వు లవ్ చేసి చించాలు, బయలుదేరు.
నేను రాను, మీరు వెళ్ళండి
నీకు షేమ్ కాలేదారా? నిన్ను మోసం చేసి వచ్చిందే కదరా అది, దానికోసం ఇంకా తనులు తింటావంటరా?
ఆడదంటరా అది? ప్రేమంటే అర్థం తెలుసురా దానికి?
ప్లీజ్. వద్దు వివేక్,
సరే వద్దు, బయలుదేరి వెళ్దాం.
వీల్లేదురా.
దానికి ఒకే ఒక సరైన కారణం చెప్పు, నిన్ను మేము కంపల్ చెయ్యం.
ఇక మీ దగ్గర ఏది దాచి ప్రయోజనం లేదనుకుంటాను. ఆ రోజు మిమ్మల్ని స్టేషన్లో వదిలి వెళ్ళాక ఏం జరిగిందో తెలుసా? మీ ఇంట్లో మన పెళ్లి కోసం ఎన్నో గొడవలు పడాలనుకుంటాను.
పడక తప్పదు, కానీ దేనికైనా ఓ లిమిట్ ఉంటుంది. అంతవరకు మనం వెయిట్ చేద్దాం.
ఆ తర్వాత కూడా మీ ఇంట్లో ఒప్పుకోలేదంటే?
నువ్వే నాకు ముఖ్యం బాలా, నువ్వు నాకు కావాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ నేను నిన్ను వదులుకోలేను.
Thanks.
ఎందుకు ఇప్పుడు thanks? మనం దూరం అయినట్టుగా లేదు. మన మధ్య ఇదే ఆఖరి థ్యాంక్స్గా ఉండాలి. ఓకే?
సరే, నేను ఇప్పుడు సంతోషంగా ఉన్నాను. దాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకుందాం? అమ్మా నాన్న కూడా ఊళ్ళో లేరు. రావడానికి పది పన్నెండు రోజులు పడుతుంది.
అలాగా?
అవును,
అయితే ఈ ఊరిని గందరగోళం చేసేద్దాం.
ఆ చేసేద్దాం. సరే, ఇప్పుడు ముద్దివు.
తీసుకో, కానీ కళ్ళు మూసుకోవాలి.
చీ చీ చీ.
ఓ ఎలా నవ్వుతున్నాడో చూడు. So sweet. Okay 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 okay. ఓ
ఇంతకు ముందు ఎప్పుడైనా మైకం వచ్చిందా?
లేదు డాక్టర్, రెండు మూడు సార్లు తల నొప్పిగా ఉందని చెప్పింది. ఏం doctor?
I am really very sorry to say, మీ మంజు మరణానికి చేరువవుతోంది.
ఏ అయ్యో బా సో
భయపడేంతగా ఏం లేదమ్మా, సాధారణంగా టెన్షన్లో వచ్చే మైకమే.
నేను భయపడలేదు డాక్టర్, ఈయన ఎక్కువగా భయపడ్డారు. నేను చెప్పాను కదా. సరే, ఇక మేము బయలుదేరొచ్చా?
Okay.
Thank you doctor. పద బలా.
వస్తాను డాక్టర్.
ఛే, నేనే ఊరికే టెన్షన్ అయ్యాను.
నేను ముందే చెప్పాను, నువ్వే అనవసరంగా టెన్షన్ పడ్డావు.
సరే, ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, నువ్వు టెన్షన్ అవ్వకు.
ఏంటి?
మన ప్రోగ్రామ్ ఇంకో రోజు పెట్టుకుందాం.
ఏ ముఖం పగలు కొడతాను. నేను చెప్పిన చోటకు నువ్వు వస్తున్నావు.
కంపెనీ నుంచి ఫోన్ వచ్చింది, ముఖ్యమైన పనట, నేను వెళ్ళి తీరాలి మంజు.
అవన్నీ నాకు తెలీదు, నువ్వు వస్తున్నావు.
ఏయ్, అర్థం చేసుకోనంటావేంటి?
నో నో నో, నేరుగా సినిమా థియేటర్కి వెళ్ళు.
కాదు మంజు, పనుంది, ఇవాళ ఇంకే ప్రోగ్రామ్ వద్దు
సినిమాకి తీసుకెళ్తానా నువ్వే కదా అన్నావు.
చెప్పాను, కానీ అంతకంటే ముఖ్యమైన పనుంది, అర్థం చేసుకో.
నాకంటే ఏంటి అంత ముఖ్యమైన పని?
ఏయ్, ఒకసారి చెప్తే అర్థం కాదు, నేను పనుందని చెప్తున్నానుగా. ప్లీజ్ రా, అర్థం చేసుకో.
నన్ను హాస్టల్లో వదిలేస్తావా? ఇక మీదట నేను నిన్ను వెతుకుంటూ రాను. నువ్వు వచ్చే వరకు నేను ఫోన్ కూడా చేయను.
మంజుకి ఏమైంది డాక్టర్?
ఏం బాలా, కొన్నాళ్ల క్రితం తల వెనుక భాగంలో దెబ్బ తగిలిందా?
అవును డాక్టర్, నన్ను ఒక యాక్సిడెంట్ నుంచి కాపాడింది. అప్పుడు తలకి దెబ్బ తగిలినట్టు చెప్పింది. కానీ కానీ అది జరిగి మూడు నెలలైంది డాక్టర్.
అప్పుడు మంజుని ఎక్కడికైనా మెడికల్ చెకప్కి తీసుకెళ్లారా?
లేదు.
ఒకవేళ అప్పుడే చెకప్ చేయించుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. కానీ ఇప్పుడు
ఏంటిప్పుడు? తనకేమీ కాదు, మీరు అనుకుంటున్నట్టు తనకేమీ కాదు. ఊరికే తొందరపడాలో చెప్పకండి డాక్టర్, నా మంచుకేమీ కాదు. లైట్గా మైకమే కదా.
కాదు బాలా.
నన్ను ఇంత చిన్న విషయానికి మరణం కిరణం అంటూ భయపెట్టకండి. లేదు, మీరు తప్పుగా చెప్తున్నారు. తనకి పోయి తను చాలా మంచిది డాక్టర్.
ఆర్టీవీఓ విన్ స్మాల్ పర్మిషన్. దీనికి మంచి వాళ్ళెవరు చెడ్డవాళ్ళెవరు అన్న తేడా తెలియదు బాలా. పుట్టినప్పుడే మెదడు భాగంలో ఉన్న రక్తనాళాల్లో గడ్డలాగా ఒకటి ఫామ్ అయి ఉంటుంది. కానీ ఎలాంటి సిమ్టమ్స్ బయటికి తెలియవు. వయసైనప్పుడు, బీపీ రేస్ అయినప్పుడు, లేక మంజుకు తగిలినట్టు దెబ్బ తగిలినప్పుడు ఆ స్థలంలో బ్లడ్ బ్లీడ్ అవడం ప్రారంభిస్తుంది. కొన్నాళ్ల తరువాత ఆ బ్లీడింగ్ వల్ల తలనొప్పి, మైకం, కంటి చూపు మందగించడం లాంటి సిమ్టమ్స్ ఒకటొకటిగా బయటపడతాయి.
మంజు కూడా ఇలాంటి సిమ్టమ్స్ వచ్చుంటాయి. వాటిని తను నిర్లక్ష్యం చేసింది. మనసుని దృఢం చేసుకోబాలా. మరణాన్ని మనం ఎలాగూ తప్పించలేం, కానీ కొన్నాళ్ళు ఆపగలం. అది కూడా మంజు విషయంలో ఆ మహా అయితే ఆరు మాసాలే.
తను నాకు కావాలి. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, తనని ఎలాగైనా కాపాడండి డాక్టర్.
అలాంటి అవకాశం ఉంటే మేమే చెప్పేవాళ్ళం కదా.
నా వల్ల అవుతుంది, నేను కాపాడతాను డాక్టర్, నేను కాపాడతాను.
ఏ ట్రీట్మెంట్కైనా నమ్మకం ముఖ్యం. ప్రయత్నిద్దాం, చివరి వరకు ప్రయత్నిద్దాం. ఓకే?
రే అరుణ్, పారు ఫోన్ రా.
సైలెంట్లో పెట్టేసి ఆఫ్టర్ ప్రాక్టీస్ మాట్లాడతాను. హలో,
ఎంతసేపటి నుంచి కాల్ చేస్తున్నానో తెలుసా? తెలిసే నువ్వు తీయట్లేదు కదా.
ఏ
ఒకవేళ నాకేమైనా అయ్యుండి కాల్ చేస్తుంటే అప్పుడు కూడా తీవా?
ఏ ఎందుకు ఇలా పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు?
నిన్ను నమ్ముకుని ఉన్నాను చూడు, నాకు పిచ్చే, నాకు పిచ్చేరా.
ఏ పారు, don't. Hello hello,
Arun, ఏమైందిరా?
ఏం లేదమ్మా.
పారు, పారు,
నాతో మాట్లాడొద్దు Arun, I don't need this.
Paru, ఒక్క నిమిషం ప్లీజ్.
నీ నుంచి ఎక్స్పెక్ట్ చేసినందువల్లే కదా నువ్వు నన్ను హర్ట్ చేస్తున్నావు. ఇక నీ నుంచి నేనేం ఎక్స్పెక్ట్ చేయను.
నేను ప్రాక్టీస్లో ఉంటానని చెప్పి వెళ్ళాను కదా.
నువ్వేమైనా చేసుకో, I don't care.
అయితే ఇక నుంచి నేను కూడా కేర్ చేయను. నేను నీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్లే కదా నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు.
లేదరుణ్, నువ్వు అలా చేస్తుంటే మన మధ్య ప్రాబ్లమ్సే ఉండవు. నా ఇంపార్టెన్స్ నీకు తెలియట్లేదు. నన్ను మిస్ అయితేనే నీకు అర్థం అవుతుంది. చూడు, నేను లేకపోతే నీకేమవుతుందో నీకే తెలుస్తుంది.
నువ్వు లేకపోతే నేను ఖచ్చితంగా బెటర్గా ఉంటాను. మళ్ళీ డ్యామ్ పగిలిపోయింది, కానీ ఈసారి పర్మనెంట్గా పగిలినట్టు అనిపించింది. నువ్వే చెప్పు, తప్పు నా మీద తన మీద? మా ఇద్దరిది తప్పే. నేను అబ్బాయిలా ప్రవర్తించాను, తను అమ్మాయిలా ప్రవర్తించింది. వర్కౌట్ అవ్వలేదు. ఏంటి?
తను ఎందుకు సడన్ గా అలా ప్రవర్తించిందా అని ఆలోచిస్తున్నా.
తను అన్నిసార్లు ఫోన్ చేస్తే నేను ఎత్తలేదు, అందుకే హర్ట్ అయి ఉంటుంది.
నీకు బాగా తెలుసా అదే అని? ఒకవేళ తనకి వేరే ఏదైనా ప్రాబ్లం ఉందేమో.
ఎవరికి తెలుసు?
చివరిదాకా తను అడగలేదా?
అడగడానికి అవకాశం దొరకాలిగా.
ఇప్పుడు అడుగు. ఇప్పుడు ఫోన్ చేసి అడగబోయ్.
ఏంటి జోకా?
కమ్ ఆన్, మీరు బ్రేకప్ అయినందుకు యాక్చువల్ రీజన్ తెలుసుకోకుండానే ఉండిపోతావా?
ఏ, నీకేం పనిలేదా? వద్దు
ప్లీజ్, నా కోసం
అయ్యో, నేను ఫోన్ చేస్తే అస్సలు తీయదు.
ట్రై చేసి చూడొచ్చుగా.
చెప్పానుగా నేను చేసేదని తీయదని.
సరే, నా ఫోన్ నుంచి ట్రై చేసి చూడు.
ఎందుకులే.
హలో హలో
హలో పారు, నేను అరుణ్ని, ప్లీజ్ ఫోన్ పెట్టద్దు.
చెప్పరు.
Hi, how's life?
I'm good. త్వరలోనే తాతయ్యకి శతాభిషేకం, సో ఆ ప్రిపరేషన్స్లో బిజీగా ఉన్నాను.
నువ్వెలా ఉన్నావు?
బాగానే ఉన్నాను. అవుట్ స్టేషన్ ట్రిప్ వచ్చాం, ఫ్రెండ్ ఎంగేజ్మెంట్, అదే చిన్న గెట్ టుగెదర్. యాక్చువల్లీ పారు, నేను ఒక విషయం అడగాలని ఫోన్ చేశాను. ఆ రోజు మనం గొడవ పెట్టుకుని విడిపోయినప్పుడు నువ్వు ఎందుకు నా మీద అంత కోప్పడ్డావు? I mean, నాకు తెలియకుండా నీకు వేరేదైనా ప్రాబ్లం ఉందా?
దేన్ని అడగడానికే ఫోన్ చేసావా? జరిగిపోయిన దాని గురించి మాట్లాడడంలో ప్రయోజనం ఏముంది?
ప్రయోజనం ఏంటో నాకు తెలీదు, అయినా నేను అట్లీస్ట్ తెలుసుకోవాలి కదా.
అసలు నీకు ఇప్పుడు ఏం తెలియాలి?
నువ్వు ఆ రోజు నాకెందుకు అన్నిసార్లు ఫోన్ చేశావు?
ఆ రోజు నేను కాలేజ్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మ లాయర్తో మాట్లాడుతున్నారు.
Okay madam, I will check the document. Okay,
అలాగే, thank you.
వస్తానమ్మా.
ఎందుకొచ్చారమ్మా?
డైవర్స్కి అప్లై చేశాను రా. కొద్ది రోజులుగా ఈయన కప్పించిన వాళ్ళంతా నా వెనకాల పడుతున్నారు. మీ ఇద్దరం విడిపోయామని ఎంత చెప్పినా నమ్మట్లేదు. ఆయనతో కలిసి నేను కూడా మోసం చేస్తున్నాను అనుకుంటున్నారు. అందుకే ప్రాపర్గా డైవర్స్కి అప్లై చేస్తే ఈ తలకాయ నొప్పంతా ఉండదుగా. అయినా ఏదో ఒక రోజు ఇది జరగాల్సిందేగా. అంతా జరిగిందని తెలిసా కూడా మనల్ని మనమే ఎలా.
మీరిద్దరూ ఏదన్నా చేసే ముందు నాకు చెప్పరా?
నేను చెప్పేది వినమ్మా.
నేను అసలు మీకు గుర్తుకు రానా? ఇంత పెద్ద డెసిషన్ తీసుకున్నారు, నాతో ఒక మాట కూడా అడగరా? ఏంటమ్మా, నేను అసలు ఈ ఫ్యామిలీలో ఒక దాన్నేనా?
పారు.
సారీ.
పర్వాలేదు,
కాదు, నువ్వు ఎంత బాధపడి ఉంటావు ఊహించలేకపోతున్నాను.
It's okay. ఇప్పుడైనా నీ తప్పు నువ్వు రియలైజ్ అయ్యావు కదా, నాకు అదే చాలు. ఏంటి
నా తప్ప? నువ్వు బాధపడిన దాన్ని చూసి నేను సారీగా ఫీల్ అయ్యానని చెప్పాను. ఇందులో నా తప్పే ఉంది.
ఇప్పుడు నేను చెప్పింది వినలేదా నువ్వు?
విన్నాను, కానీ ఇవన్నీ నువ్వు నాకు అప్పుడు చెప్పలేదుగా.
నువ్వెక్కడ చెప్పనిచ్చావు వరుణ్? ఆ రోజు నీకు ఎన్నిసార్లు ఫోన్ చేశానో తెలుసా?
నేను ప్రాక్టీస్కి వెళ్తున్నానని చెప్పే కదా వెళ్ళాను.
ఇన్నిసార్లు ఫోన్ చేసిందే ఏదో ముఖ్యమైన విషయం అయ్యుండొచ్చని అర్థం కాలేదా? నీ ప్రాక్టీస్ మధ్యలో వచ్చి ఫోన్ అటెండ్ చేస్తే ఏమైపోతుంది?
సరే, అయితే చివరికి నేను ఫోన్ పికప్ చేసినప్పుడు ఇవన్నీ నాకు చెప్పుండొచ్చుగా. అప్పుడు ఎందుకు నా మీద కోప్పడి గోల్ చేసి ఫోన్ కట్ చేసావు?
ఓ, అయితే ఇదంతా నా తప్పంటున్నావా?
ఒక నిమిషం ఆగి విషయం ఏంటో చెప్పుంటే ఏ ప్రాబ్లం వచ్చుండేది కాదుగా.
నువ్వు మళ్ళీ ఫోన్ చేసి ఉండొచ్చుగా.
ఏ తప్పు చేయనోడిని పట్టుకుని పిచ్చి పిచ్చిగా తిడితే నాకు మాత్రం కోపరాదా? నేను మనిషినేగా.
నేను పిచ్చిదాన్నైతే నాకెందుకు ఫోన్ చేసావు?
తెలియక ఫోన్ చేశాను. నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఇది. ఇక నుంచి ఫోన్ చేయను.
నువ్వు ఫోన్ చేయట్లేదని నేను ఇక్కడ ఏడవట్లేదు.
ఓహో, ఇప్పుడు ఏడుస్తావా నువ్వు? దయచేసి నీ ట్యాంక్ ఓపెన్ చేయ మాకు. కావాలంటే నేను ఫోన్ పెట్టేస్తాను.
నువ్వేంటి పెట్టేది? నేను పెట్టేస్తున్నా.
హలో హలో,
నా ఫోన్, నా ఫోన్.
For more